ఏమయ్య చంద్ర, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వస్తున్నారు, ఇంట్లో పనులన్నీ సిద్ధంగా ఉన్నాయా?
అన్నీ రెడీ చేశాను అత్తయ్య, అన్నీ రెడీ చేశాను అత్తయ్య గారు.
సరే సరేగానమ్మా, ఎవరైనా ఒక పాట పాడి మంగళహారతి ఇవ్వండి, వధువరులను లోనికి తీసుకువెళ్దాం.
ఎవరో ఎందుకమ్మా, నీ కోడలు చంద్ర ఉందిగా. ఏదే చంద్ర, ఒక పాట పాడు.
అబ్బా నాకు సిగ్గేస్తుందండి, నేను పాడలేనండి.
అబ్బో, మూడు పూట్ల మూడు కంచాలు తినేటప్పుడు సిగ్గు లేదు కానీ పాట పాడేటప్పుడు సిగ్గు వచ్చిందా?
పాడమ్మా చంద్ర పాడు,
అమ్మా నేను పాడేనా పాట?
ఒరే నాయనా మల్లయ్య, నీ వాగరా. అమ్మా చంద్ర.
పాడమ్మా చంద్ర పాడు. మగవాడు తినే కాడ ఆడది పాడే కాడ సిగ్గుపడకూడదమ్మా, పాడు.
సిగ్గు లేకుండా పాడమ్మా. అంటే ఏమిటి పాపమ్మా?
ఏముంది నాయనా, మగవాడు తినే కాడ సిగ్గుపడి అర్ధాకలతో లేచి వెళ్ళిపోతాడు, పని పాట చేయలేకపోతాడు.
అరే
ఆడకూతురు పసివాడు పోరు పెట్టి ఏడుస్తుంటే సిగ్గని జ్వాల పడకపోతే ఆ పసివాడు మానుకుంటాడా నాయనా?
అందుకనే పాడమంటున్నాంగా చంద్రమ్మని, గట్టిగా పాడు.
కార్యేషు దాసి కరుణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా. అపురూపమైన దమ్మ మా తిరుపతమ్మ, గోపయ్యకు ఇల్లాలివి అయినావమ్మా. అపురూపమైన దమ్మ మా తిరుపతమ్మ, గోపయ్యకు ఇల్లాలివి అయినావమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, అపురూపమైన దమ్మ మా తిరుపతమ్మ, గోపయ్యకు ఇల్లాలివి అయినావమ్మా.
గట్టిగా పాడాలి.
పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పదో లోకమై. మగని మంచి కోసం ఆడే వాస్తిలో సతిని మించగలరా మరే తీర్పులు. ఏ నోము నోచినా ఏ పూజ చేసినా ఏ స్వార్థము లేని భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మాడది ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. కలిమి లేని మనకు ఒకే తీరుగా కలసి పంచుకోడా మా గోపయ్యా. కలసి రాని కాలం వెలే వేసిన విడిచిపోని బంధం మా గోపయ్యా. సహ బ్రహ్మచారియే సరిలేని వరమని సత్యాన్ని కనలేని నాడు మోడుగా మిగలడా గోపయ్యా. అపురూపమైనదమ్మ మా తిరుపతమ్మ, గోపయ్యకు ఇల్లాలివి అయినావమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా కార్యేషు దాసి కరుణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభ. ఓ అమ్మ వాయ, నాకు సిగ్గేస్తుందండి, ఇంక నేను పాడలేనండి.
ఓ దేని సిగ్గు
ఆ అమ్మా, ఇక పేర్లు చెప్పించండి, లోనికి తీసుకువెళదాం.
ఎవరో ఎందుకమ్మా, అది అది సంగతి. చంద్ర, ముందు నీ చెల్లెల్నే పేరు చెప్పమాను.
ఏమిటండి?
మీ చెల్లెల్నే పేరు చెప్పమాను.
ముందు మా చెల్లెలిందో చెప్తున్న పేరు. మన పెళ్ళైనప్పుడు ముందు ఎవరు చెప్పారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
అప్పుడు సంగతి ఇప్పుడు ఎందుకు లేదు, గుర్తులేదులే కానీ
ఎందుకనో? ఆహా, అలాగే.
అప్పుడు నేనే చెప్పా.
ఏమండి మామయ్య గారు, మీ పెళ్ళప్పుడు ముందు మీరు చెప్పారా లేకుంటే మా అత్తగారు చెప్పారా పేరు?
ముందు మన గోపయ్య చెప్పాలి నాయన.
అది అలా రండి దారికి.
అవునా నానా, నాకు తెలియదుగా అందుకని. తమ్ముడు
ఏమండి, అది అలా రండి దారికి.
వస్తాలే ఓయ్. తమ్ముడు పేరు చెప్పు నాయన.
చెప్పండి అన్న.
చెప్పు.
వదిన గారు, మా అన్నకి సిగ్గే ఉంది కానీ చెప్తాను, గట్టిగా వినండి, జాగ్రత్తగా వినండి.
ఏంటండి ఎవరికైనా వినిపించిందా? ఏంటో మూగ సైగలు చేస్తున్నారు, ఏంటో మాకేమి వినిపించలేదండి.
ఇంత గట్టి
వామ్ము, అంత గట్టిగా చెబితే మీకు వినపడలేదా తమ్ముడు? వాళ్ళ చెవులు దిబ్బుడేసాయంట కానీ గట్టిగా చెప్పాయా?
అంటే మంగళ వాద్యాలు గట్టిగా ఉన్నాయి కదా,
ఇవాళ పప్పు అన్నం పెట్టలేదు,
చెప్పు
అందుకని
అంత టిఫిన్ పెట్టేసరికి వీళ్ళకు
చెప్పు.
చెప్పమంటావా?
చెప్పేది.
ఏంటి
నేను తిరుపతమ్మ మన ఇంటికి వచ్చాం.
ఏమండి పంతులు గారు, ఎవరికైనా వినిపించింది అసలు?
అయ్యో గట్టిగా చెప్ప.
అయ్యో రామ,
మాకు వినిపించలేదండి. పెద్దగా అందరికి వినిపడేలా చెప్పాలి.
ఇందాక ఉప్మా పెసరట్టు తినలా? సరే చెబుతాను.
ఇడ్లీ కూడా
చెప్పండి.
గట్టి చెబుతాను, జాగ్రత్త. నేను మా మరే చెబుతాంబా ఇద్దరం వచ్చాం. వినపడిందా?
ఏంటండి మధ్యలో నత్తొచ్చినట్టుంది?
అంత గట్టిగా చేస్తే నీకు వినపడలేదా చంద్ర?
అసలు ఏమి ట్రైనింగ్ అమ్మా నీ ట్రైనింగ్ సరిగ్గా ఇవ్వలేదు వదినికి.
మాకు వినిపించలేదండి.
ట్రైనింగ్ ఇవ్వాలి.
సరే, నేను గోపయ్యను, నా మరదలు తిరుపతాంబ వివాహం చేసుకొని మన ఇంటికి సలక్షణంగా సముహూర్తంలో వచ్చేసాం వదిన గారు.
ఆహా, ఇంక రండి వెళ్దామండి.
ఆగు ఆగు ఆగు, ఇక నీ చెల్లెళ్ళు చెప్పమని పేరు చంద్ర.
అబ్బా ఓహో,
ఏమిటండి
మీ చెల్లెళ్ళు చెప్పమని పేరు. యాడికి ఉరికెత్తుతావు?
ఇప్పుడు మా చెల్లెలు చెప్పాలంటారా?
ఆహా, చెప్పవసరం లేదు, చెప్ప మేమే చెబుతాం.
ఇడ్లీ తినలేదేంటి?
అమ్మా తిరుపతమ్మ, మనకెందుకమ్మా భయం,
చూడయ్యో,
అది ఆహా,
చక్కగా పేరు చెప్పి లోపలికి రమ్మా.
చెప్పాల్సిందేనక్కయ్య,
అబ్బా,
తప్పదమ్మా, వాళ్ళు చెప్పారు కదా, మనం కూడా చెప్పాలి. చెప్పండి.
అది మీరు ఇడ్లీ పెసరట్టు తినలేదా?
అంతేనంటావా?
ఏమండి మా అమ్మాయి పేరు చెప్తుంది వినండి.
చెప్పమను.
చెప్పినట వినిపించలేదా?
ఆహా, వినపడలేదు మాకు, వినపడలా, గట్టిగా చెప్పండి అమ్మా. ఇంకా
అమ్మా వచ్చిన దగ్గర నుంచి పెసరట్లు ఏమేంటి చేసా నేను పోయి చూడలేదు అసలు ఈరోజు.
ఇడ్లీలు, వడలు, దోశలు.
ఇడ్లీ వడలు అన్నీ తినేసి మీ బావగారికి బాగా చెవులు మందం ఎక్కినాయి అంట, దిబ్బులు పడిపోయినట్టుందంట, అసలు వినిపించలేదంట.
అదేం లేదు.
పెద్దగా అంటే చెప్పమ్మా.
అమ్మా, కూలింగ్ వాటర్ తాగి గొంతు రావట్లేదేమో, అది గట్టిగా చెప్పాను నీ చెల్లెల్ని.
అది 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 భలే చెప్తా అన్న.
వాళ్ళు వద్దనే కొద్ది కూలింగ్ వాటర్ పెట్టారు, ఇది తాగి నీ
నేను నేను
అది
చెల్లెలకి చెప్పానండి.
నేను తను వచ్చాం.
తను ఆయన ఎవరమ్మా?
తనంటే
ఏమిటండి మీకు వినిపించలేదా?
తనేంది?
తా నాకు కొమ్ము రెండు పెట్టింది.
ఆయనకు పేరు లేదా?
ఆ తా పెట్టింది, నాకు కొమ్ము పెట్టింది.
తనేంది అసలుకి? గట్టిగా చెప్పు. నువ్వు అట్లా ఊరుకోమా, గట్టిగా చెప్పాల్సిందే.
అసలు మా అమ్మకే నోట్లో నాలుక లేదు అసలు.
లే
నేను గోపయ్య బావ వచ్చాం.
అబ్బా, ఇప్పుడు వినపడిందిలే తమ్ముడు.
వినపడి వినపడి సమయానికి టీ కూడా వచ్చినాయి అన్నగారు. ఆ శివరాయ మాయ పంపించాడు.
పంపించాడు టీ. కానీ కానీ
జయ మంగళ గౌరీ దేవి దయ చూడుము చల్లని తల్లి, జయ మంగళ గౌరీ దేవి. కొలిచే వారికి కొరతలు కలిగిన బాధలు తొలగజేయు, కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగజేయు, కాపురమందున కలతలు రావు, చల్లని దీవెనలిమ్మ అమ్మా జయ మంగళ గౌరీ దేవి. దయ చూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి. ఇలవేలు పువ్వై వెలచిన నాడే నెలకొల్పావు నిత్యానందం. ఇలవేలు పువ్వై వెలచిన నాడే నెలకొల్పావు నిత్యానందం. నోచిన నోములు పండించావు, చేసే పూజ చేకొమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి. దయ చూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి. గారాబముతో గంగా నీవు బొజ్జ గణపతిని పెంచిరి తల్లి. గారాబముతో గంగా నీవు బొజ్జ గణపతిని పెంచిరి తల్లి. ఇంతరు తల్లుల ముందుల పాపకు పసుపు కుంకుమలిమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి. దయ చూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి.
లోనకెళ్ళాలా?
అమ్మా, వెళ్దామా?
ఏమండి గోపయ్య గారు? ఏమండి?
తాగరాదు టీ. పాపం నీరసం వచ్చిన తిరుపతమ్మకి టీ తాగుదాం. సరే. ఆహా, ఏమి అందముగా ఉన్నది! ఆ బ్రహ్మదేవుడు అప్సరసల అందమునంతయు రంగరించి ఈ తిరుపతమ్మను నా కోసే భూమిపైకి పంపించినాడు అనుకుంటాను.
అవునా?
ఆహా, వాల్కనుల చూడ మణిమేఘమంబులు మరుగుపడదు, అన్ని అందములు గూర్చిన పుత్తడి బొమ్మ నా తిరుపతం.
ఆహా తిరుపతి, ఎంత అందంగా ఉన్నావో కదా.
ఉమ్, ఉహు, ఉమ్, ఉమ్,
చెప్పమందువా? చూడు, నీ అందమును కబ్బురుపడి ఆ చందమామ మబ్బుల చాటు కరుగుచున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూచావా?
ఉహు.
నీ రాకయే కళ్యాణి రాగము.
ఆహా.
ఆ ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే, కొలనిలోని నవకమల దళంబులు నీ నయనంబుల పోలునటే. తిరుపతి, ఎచట చూచినా ఎచట వేచినా నీ రూపమదే కనిపించినది. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపింపబోకి. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపింపబోకే. పూలవానలు కురియు మొయలువో మొగలి రేకులలోని సొగసు, పూలవానలు కురియు మొయలువో మొగలి రేకులలోని సొగసు, నారాణి తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపింపబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు,
నిండే మందారాలు
నీ పూల తోటలో నిగిడే
నిగిడే సింగారాలు.
నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పూల తోటలో నిగిడే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి గంధాలు. ఆ ఆ ఆ ఆ ఆ నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో నిగిడే ఆకాశాలు, నాదాని తల నిండా పూదండ వలజా నవ్వులతో వలజా నవ్వులతోడా మురిపింపబోకే. ఆ ఆ ఆ ఆ ఆహా. తిరుపతి, నీవు అందమననే కాదు, గుణములలోనూ సుగుణాల రాశివి.
ఆహా,
అయినను మన వివాహము జరుగునని కలలో కూడా ఊహించలేదు సుమా.
ఎందులకు బావా?
ఎందులక మీరా భాగ్యవంతులు, మేమా బీదవారము. నీవేమో బంగారు పళ్ళెమునందు భుజించి పట్టు పానుపులపై నిద్రించిన దానవు, మేమేమో కటిక నేలపై పడుకొని ఒక దున్నపోతు ఒక ఎద్దుతో వ్యవసాయం చేసి గోపాలను. అందువలన మన వివాహమునకు ఆస్తులు అంతస్తులు అడ్డుతగులనేమో అనుకున్నాను.
బా కానీ
కానీ నీవే నాన్నగారిని ఒప్పించి నా కొరకై చేసుకుంటే బావనే చేసుకుంటాను అని శపథముని మరీ చేసుకున్నావు కదా. ఆహా, అందులకే నీకు కొన్ని వాక్యాలు చెబుదామనుకుంటున్నా.
ఏమిటో చెప్పు బావా.
నీవేమనుకోవు కదా?
బావా, ఎందులకు నిష్ఠూరములు చెప్పు.
నిష్ఠూరములేమీ కాదు, కలవారి ఇంటి నుండి పేదవారి ఇంటికి వచ్చిన కోడలివి కదా.
అబ్బా,
అయినను చెప్పవలసిన బాధ్యత నాకు ఉన్నది కదా. సావధానంగా విను. కలత చందబోకు, కలత చందబోకు, కలిమి లేదన్న కారణమున. కలత చెందవు కదా. కలత చందబోకు వెతల కాపురమంచు. తిరుపతి, నీ పాదంబు మా ఇంట మోపితివి కదా.
ఇక చూసుకో, కల్గును భోగ భాగ్యముల్ గో సంపదల్ పశు సంపదల్ కలత చెందబోకు కలిమి లేదా కాపురమటం. ఆహా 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 ఆహా
బావా, నేను కోరినట్లుగా నా బావతో వివాహం జరిగినందులకు ఆ ముక్కోటి దేవతలను ఎల్లవేళలా ప్రార్థిస్తాను బావా.
ఓ
బావా, మక్కువైన వాడు మక్కువైన వాడు మనసున్న మగరేడు
వాడు నిశ్చితంగా.
పతిగ దొరుకనాదు వరము కాదే.
ఆహా, నీవు గుణవంతురాలలో గుణశీలవురాలు.
సతికి దైవమెవరు పతిగా ఇలలోన. బావా,
ఓహో,
సతికి దైవమెవరు పతిగా ఇలలోన.
కిరణ
ఎదను గుడిగా చేసి బావా, నా ఎదను గుడిగా చేసి ఏలుకొమ్ము.
చేసి
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అంతేకాదు బావా, కలిమి లేదని నేను కలత చెందుటయ్యా. ఎందులకు బావా ఈ మాటలు?
అటువన
ఎన్నడైనా నా మనంబున నేను కలిమి లేదని కలత చెందేది గిరుగుదా బావా? ఒక్క మాట, కలిమి లేదని నే కలత చెందలేదు,
ఏమిటో? సబ్బాష్,
కలిమి లేదని నే కలత చెందలేదు, కలత చెందలేదు వెతల కాపురమటంచు.
సంతోషం.
పతిపద సేవయే సతికిల భాగ్యమనుచు. బావా, పతిపద సేవయే సతికిల భాగ్యమనుచు కోరినాను మది ఆ ఆ
అటులనే శీఘ్రముగా.
కోరినాను మది మిమ్ముల పతిగ పొందుట భాగ్యమనుచు. ఆ ఆ ఆ ఆ ఆ.
అందులకే నా జీవితమును నీకే అంకితం చేశాను కదా.
ఆహా.